Hi friends, welcome to V S creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం నిక్కర్ కటింగ్ అయితే చూద్దామని. చాలా అంటే చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు, అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ప్రొఫెషనల్ స్టైల్లో కూడా ఉంటుందన్నమాట. నేనైతే చాలా ఈజీగా చెప్పేస్తున్నాను, తర్వాత మీకు కొలతల ప్రకారం ప్రొఫెషనల్ స్టైల్లో ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే కింద వైపు ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఒక నిక్కర్ అయితే కట్ చేశాను, మిగిలిన దాంట్లో ఇంకొక నిక్కర్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను చూపించిన కొలతలకి హాఫ్ మీటర్ క్లాత్ అయితే సరిపోతుందండి. ఫస్ట్ క్లాత్ స్ట్రైట్ లైన్ అయితే తీసుకోవాలి. తర్వాత మనకి కింద ఫోల్డింగ్ కావాలి కదా, కింద ఫోల్డింగ్కి ఒక టూ ఇంచెస్ వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఈ స్కేల్ వెడల్పు ఉంది కదా, ఈ స్కేల్ వెడల్పు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే ఇక్కడ అంచులు అనేవి మనం ఉంచుకోకూడదండి, అంచుల వైపు లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఈ అంచులు అనేవి మనం కట్ చేసేసుకోవాలన్నమాట. అలాగే నిక్కర్ కూడా మనం రాంగ్ సైడ్ అనేది కటింగ్ పెట్టుకోవాలండి, అప్పుడే మనకి మార్కింగ్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఫస్ట్ ఈ నిక్కర్ లెంత్ వచ్చేసి పదిహేను ఇంచులండి, సారీ పద్నాలుగు ఇంచులండి. పదమూడు ఇంచులు ఉంది, పిల్లలు ఎదుగుతారు కాబట్టి పద్నాలుగు ఇంచులు అయితే పెడుతున్నాను. నడుము వచ్చేసి ఇరవై రెండు ఇంచులు అనమాట. ఈ కొలతలతో నిక్కర్ అయితే చూద్దాము. ఈ కొలతలు వచ్చేసి ఆల్మోస్ట్ మనకి ఫస్ట్ నుంచి సెకండ్ థర్డ్ క్లాస్ పిల్లల వరకు సరిపోతాయండి. ఫస్ట్ ఈ కింద లైన్ దగ్గర నుంచి మనము లెంత్ అనేది మార్కింగ్ చేసుకుంటాము. ఇక్కడ పద్నాలుగు ఇంచులు కదా, ఈ పద్నాలుగు ఇంచులకి వన్ ఇంచ్ తగ్గించేసుకుని పదమూడు ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. పైన మనకి one and half inch belt అనేది వస్తుంది అనమాట. One and half inch belt అయితే మనకి పదమూడు పన్నెండున్నర వస్తుంది కదా, మళ్ళీ హాఫ్ ఇంచ్ స్టిచెస్ కావాలి కాబట్టి వన్ ఇంచ్ తగ్గించేసుకుని పదమూడు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదే పదమూడు ఇక్కడ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాగ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనం నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచెస్కి వదిలేయండి. ఇక్కడ నుంచి మనకి నడుము లూజ్ వచ్చేసి ఇరవై రెండు ఇంచులు కదా, ఇరవై రెండుని నాలుగు భాగాలు చేయాలండి. మనకి అప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసేసుకోవాలి. అలాగే మనకి స్టిచ్చింగ్ కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది కావాలి కదా, ఇటువైపు కూడా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకోవాలి. అలాగే డాట్స్ కోసము ఫ్రిల్ అనేది ఇక్కడ ఫ్రంట్ వైపు ఫ్రిల్ అనేది పెడతాం అనమాట. కంఫర్టబుల్గా ఉండటానికి ఒక one and half inch two inches వరకు పెట్టుకోవచ్చు. వన్ ఇంచ్ ఫ్రిల్ అయితే టూ ఇంచెస్ పెట్టుకోవాలి, డబుల్ ఫ్రిల్స్ కానీ టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు. నేను ఒకటే ఫ్రిల్ పెడుతున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టేస్తాను, మనకి ఇలా సరిపోతుంది అనమాట. అలాగే ఇప్పుడు కిస్తా డౌన్ వచ్చేసి మనకి సీట్ లూజ్ అయితే చూసుకోవాలండి. సీట్ లూజు ఇరవై ఐదు ఉంది కదా, ఇరవై ఐదుని నాలుగు భాగాలు చేసుకోవాలి. మనకి ఆరు పావు అలా వస్తుంది. దీనికి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని పావు తక్కువ ఏడు అలా వస్తుందండి. మ్యాక్సిమము ఒక సిక్స్ అండ్ హాఫ్ వరకు కూడా పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకి సెకండ్ క్లాసు థర్డ్ క్లాస్ పిల్లల వరకు సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. నేను సిక్స్ అండ్ హాఫ్ అయితే పెట్టేసాను, సెవెన్ ఇంచెస్ అయితే మరీ ఎక్కువైపోతుందని ఇలా పెట్టేసుకుని ఇక్కడ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి.
ఇక్కడ సీట్ ఎక్కువగా ఉన్నట్టయితే మనం సీట్ లూజ్ కూడా మెజర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ పిల్లలకి సీట్ అనేది ఎక్కువగా లేదు కాబట్టి సరిపోతుంది. ఇక్కడ దీనికి స్ట్రైట్గా కట్ లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. కిస్తా రౌండ్ కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి రౌండ్ షేప్ అయితే తీసేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ కింద కాల్ లూజ్ కూడా మనకు అవసరం లేదండి, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. కాల్ లూజు తీసుకుని ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడైతే చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవడం చెప్తున్నాను అనమాట. ఇక్కడ మనకి పావు తక్కువ పది వచ్చింది కదా, ఇదే పావు తక్కువ పదిని మనం కింద వైపు కూడా పెట్టేసుకోవాలి. పావు తక్కువ పది ఉంది కదా, పావు తక్కువ పదిని పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ లోపల మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఇలాగ క్రాస్ లైన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మనకి కింద కూడా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్లోకి క్లాత్ అనేది ఎక్స్ట్రా వస్తుంది అనమాట. అలాగే కింద కూడా ఒక వన్ ఇంచ్ అనేది ఇలా లోపలికి మార్కింగ్ చేసుకోవాలండి. అప్పుడే ఫ్యాన్ షేప్ కరెక్ట్గా వస్తుంది అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి పాకెట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసేసుకోవాలండి. అలాగే పాకెట్ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. క్రాస్ పాకెట్ అయితే వేస్తున్నాను, మనం స్ట్రైట్ పాకెట్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే క్రాస్ పాకెట్ అయితే పెడుతున్నాను, చూడటానికి అయితే బాగుంటుంది. ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలాగ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇది మరి క్రాస్గా కాకుండా ఇలా కరువు షేప్ వచ్చేలా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. మనకి కరువు స్కేల్ ఉంటుంది కదా, ఆ కరువు స్కేల్తో కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసేసుకున్నాము. చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మన పిల్లలకి మనమే కట్ చేసుకుని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచ్ కంటే హాఫ్ ఇంచ్ వరకు కూడా ఇలాగ డౌన్ అయితే తీసుకోవాలండి. పొట్ట దగ్గర నొక్కి నొప్పిగా లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి కట్ చేసుకుంటే మనకి కింద వైపు క్లాత్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. లేదంటే మనం మార్కింగ్ చేసుకున్నట్టుగా కట్ చేసుకోవచ్చు. ఫోల్డింగ్ చేసేటప్పుడు ఈ విధంగా పెట్టి కట్ చేసుకుంటే క్లాత్ ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా అయితే వస్తుందండి. ఇక్కడ వన్ ఇంచ్ ఇలా క్రాస్ తీయడం వల్ల మనకి ఫ్యాన్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా కట్ చేసేసుకున్నాం కదండి. ఇక్కడైతే పాకెట్ దగ్గర కట్స్ అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇచ్చుకున్నా సరిపోతుందండి. నేను టూ ఇంచెస్ పెట్టాను, ఫ్రీగా ఉంటుందని. ఇక్కడైతే చిన్న కట్ పెట్టుకోవాలి. ఇది మనం ఫ్రిల్ ఇలా కుట్టడానికి అనమాట.
ఇది రాంగ్ సైడ్ అండి. నడుము లూజ్ కూడా మనం ఇక్కడే పెట్టేసుకోవాలి, కరెక్ట్గా గుర్తుంటుంది. నడుము లూజ్ ఇరవై రెండు ఇంచులు కదా, ఇరవై రెండు ఇంచులకి కూడా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే లూజ్ అనేది ఫ్యూచర్లో పిల్లలకి యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా బ్యాక్ పార్ట్ పైన అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలండి. ఇక్కడ నుంచి మనం ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెంచాలండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకి ఈ నిక్కర్ అనేది కిందకు వచ్చేస్తుంది అనమాట. అందుకని బ్యాక్ సైడ్ మనకి సీట్ కూడా ఉంటుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పైకి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత అలాగే ఇక్కడ కూడా ఒక టూ ఇంచెస్ వరకు లూజ్ అయితే పెట్టుకోవాలండి. అలాగే కాలు దగ్గర వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెట్టుకోవాలి. కాలు చేతి దగ్గర ఎక్కువ లూజ్ ఉంటే మళ్ళీ డబ్బాలాగా ఉంటుంది అనమాట. అందుకని వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. కిస్తా దగ్గర మాత్రం రెండు రెండున్నర వరకు కూడా పెట్టుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది అనమాట పిల్లలు కూర్చునేటట్టు. ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ నడుము లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు వదిలేయాలి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ కదా, ఈ ఫైవ్ అండ్ హాఫ్కి నేను ఎక్స్ట్రానే తీసుకుంటున్నానండి. మనకి ఫ్యూచర్లో నడుము లూజ్ కావాలి కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కూడా ఎక్స్ట్రానే మార్కింగ్ చేశాను. ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇటు సైడ్ మనకి ఖర్చు ఏం అవసరం లేదండి, మనం బ్యాక్ పార్ట్కి స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా పెట్టేసుకుంటాం కాబట్టి ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. నడుములో నాలుగో వంతు మార్కింగ్ చేసుకుని నడుములో నాలుగో వంతు మార్కింగ్ చేసుకుని డాట్ కోసం బ్యాక్ సైడ్ డాట్ వస్తుంది అనమాట. దానికి ఒక వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలాగ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి నడుము కరెక్ట్ లూజ్ అనమాట. ఇక్కడ నుంచి ఇలాగా కిస్తా రౌండ్ ఇలా అయితే మనకి స్టిచ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇలా రౌండ్ షేప్ అయితే ఇచ్చుకోవాలి. దీని మీద మనకి ఇలా స్టిచ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఇలాగ స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. స్టిచ్ వేసుకున్న తర్వాత ఎప్పుడైనా మనకి నిక్కరు టైట్ అయింది అనుకోండి, ఫ్యూచర్లో పిల్లలకి యూజ్ చేసుకోవడానికి ఒక టూ ఇంచెస్ వరకు అయితే ఇలాగ ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలండి. టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. ఇది మనకి కరెక్ట్ మార్జిన్ అనమాట. అలాగే ఇక్కడైతే డాట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసేసుకుందాం.
చాలా అంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. వీడియోని ఒకటికి రెండు సార్లు చూసారంటే కనుక మీరు చాలా ఈజీగా నిక్కర్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది మనం ఫోల్డింగ్ వేసుకోవడానికి ఎక్స్ట్రా స్టిచ్కి కూడా సరిపోతుంది అనమాట. ఇక్కడికి వచ్చేసి మనకి స్టిచ్ అనేది వస్తుంది. ఇదైతే ఖర్చులోకి పోతుంది అనమాట. ఇక్కడ మనకి స్టిచ్ అనేది వస్తుంది అనమాట, బ్యాక్ స్టిచ్. ఇదంతా ఎక్స్ట్రా ఖర్చు అనమాట. మన దగ్గర మార్కింగ్ వీలు ఉంటే కనుక ఇలా మార్కింగ్ చేసేసుకుంటే ఇటువైపు కూడా మార్కింగ్ పడిపోతుంది. ఇక్కడ వచ్చేసి రైట్ రాంగ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. నడుం బెల్ట్లు అవన్నీ కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా చేసుకోవాలో చెప్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి తొందరలోనే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.